నమస్తే అండి, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ఎప్పుడు టెర్రస్ గార్డెన్లో కనపడే నేను ఈరోజు పొలాల మధ్యలో ఏంటి అనుకుంటున్నారా? మా అమ్మగారు వాళ్ళ ఊరు వచ్చామండి. అయితే వాళ్ళ ఇంటికి దగ్గరలో మాకు తెలిసిన అంకుల్ గారు వెల్లుల్లిపాయ తోటను వేశారనమాట. చూద్దామని చెప్పి వచ్చాము. ఇంతవరకు నాకు వెల్లుల్లిపాయలు ఎలా పండిస్తారు, వాటి తోట ఎలా ఉంటుందని నాకు తెలియదు అనమాట. టెర్రస్ గార్డెన్లో ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేశాం, కానీ సక్సెస్ఫుల్గా అయితే అవ్వలేదండి. కొంచెం చిన్నగా మొలకలు అవి వచ్చాయి, కానీ దుంపలు అయితే రెడీ అవ్వలేదు. సరే ఎలాగో చూస్తున్నాం కదా అని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి వచ్చాము. వీళ్ళిద్దరూ మా మేనకోడలండి, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అనమాట. ఈవిడి పెద్ద పాప, ఈవిడి చిన్న పాప. నీ పేరు చెప్పు, హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్, నా పేరు జాహ్నవి. నా పేరు Saisri. Hi friends, welcome to channel. ఎలాగున్నారు అందరూ? మా ఇంటి దగ్గరలో ఎల్లుల్లిపాయల తోట ఉంది, మీకు చూపిస్తాను రండి.
ఈ వెల్లుల్లిపాయ తోట వేసి 3 నెలలు అలా పూర్తవుతుందంటండి. చూస్తుంటే మనం టెర్రస్ గార్డెన్లో స్ప్రింగ్ ఆనియన్స్ని పెంచుకుంటాం కదా, పాడైపోయిన ఉల్లిపాయలు, కొంచెం మొలకొచ్చిన ఉల్లిపాయల్ని మనం గార్డెన్లో కంటైనర్స్లో పెడితే చక్కగా పైన ఆకులు అనేవి హెల్తీగా పెరుగుతాయి కదా. వాటిని మనం స్ప్రింగ్ ఆనియన్స్ అదే ఉల్లికాడల్ని చక్కగా అన్ని రకాల వంటల్లో కూడా హెల్తీగా వాడుకుంటున్నాము. సేమ్ అదే మాదిరిగా ఉందండి. ఈ తోట దగ్గరికి వచ్చేసరికి మనం వెల్లుల్లిపాయలని వంటల్లో వాడుకునేటప్పుడు వాటిని క్రష్ చేసి యూజ్ చేస్తాం కదా, అప్పుడు సేమ్ ఆ వెల్లుల్లి నుంచి మనకి ఎలాంటి సువాసన వస్తుందో ఈ తోట దగ్గర కూడా అదే మాదిరిగా సువాసన అనేది వస్తుందండి. నాకు అలా అనిపించింది అనమాట. అయితే ఒక రకమైన తెగులు అనేది సోకిందంటండి దీనికి. ఒక పక్క నుంచి పని వాళ్ళని పెట్టి కలుపు కూడా తీయిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. అయితే దీనికి సంబంధించిన ఈ తెగులుకు సంబంధించిన స్ప్రేలు అవి సాయంత్రం టైంలో కానీ రేపు మార్నింగ్ టైంలో కానీ చేస్తారంట. ప్రస్తుతానికైతే ఆ మొక్కల మొదలున్న గడ్డంతా కూడా చేత్తోనే తీయిస్తున్నారనమాట పని వాళ్ళని పెట్టి. ఈలోపు ఒకటి తీసి చూపిస్తానండి. 3 నెలలకి ఈ వెల్లుల్లిపాయ అనేది ఎంతవరకు ఊరింది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మా నాన్నగారిని కూడా తీసుకెళ్ళామన్నమాట తోట దగ్గరికి. నేల చూసారా ఎంత గుల్లగా ఉందో. సేమ్ చూస్తుంటే స్ప్రింగ్ ఆనియన్స్ లానే అనిపించింది కదా. చిన్న సైజులో వెల్లుల్లిపాయ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. అయితే ఇది 6 నుంచి 7 నెలలు అలా పడుతుంది అని అంటున్నారు టైము వెల్లుల్లిపాయలు పూర్తిగా రెడీ అవటానికి. ఇందాక మార్నింగ్ టైంలో అంకుల్ గారు కొన్ని వెల్లుల్లిపాయలని తీసి చూసారంట, అసలు ఏ స్థాయి వరకు రెడీ అయ్యాయి ఏంటి అని చెప్పి. వాటిని మీకు చూపిస్తున్నానండి. చూసారా, చిన్న సైజులో వచ్చాయి. నాకు తెలిసి ఇంకా పూర్తిగా రెడీ అయ్యే టైంకి ఇవి ఇంకా లావుగా ఊరుతాయేమోనండి.
ఈ వెల్లుల్లిపాయలు పండించడానికి రైతులకి ఖర్చు కూడా ఎక్కువగానే అవుతుందంటండి. వీటి నాట్లు ఎలా వేశారంటే మార్కెట్కి వెళ్ళి నాణ్యమైన వెల్లుల్లిపాయలను కొనుక్కొచ్చి వాటిని సపరేట్ చేసి ఒక్కొక్క ఉంటాయి కదా, వాటిని మీ సైడ్ ఏమంటారో, మాకైతే ఇటు వెల్లుల్లిపాయ గబ్బాలు అంటారు. ఆ రేకల్ని సపరేట్ చేసి దేనికది ఒక్కొక్కటి చొప్పున చక్కగా వెడవెడంగా నాట్లు వేశారనమాట. వేసిన దగ్గర నుంచి వాటికి కలుపులు అవి తీయటం, ఈ టైంకే చాలాసార్లు ఈ పని వాళ్ళని పెట్టి కలుపులు అవి తీయించారంట. చేత్తోనే తీస్తున్నారు చూసారా గడ్డి అనేది ఎంత కష్టం అండి ఇద్దరి నుంచి ఆ దరికి. ప్రస్తుతానికి మార్కెట్లో వెల్లుల్లిపాయల కాస్ట్ అయితే చాలా ఉందండి. ప్రజెంట్ ఎక్కువ పెరిగిపోయింది అనమాట రేట్ అనేది. సో దీన్ని పండించడానికి అయ్యే పెట్టుబడి ఖర్చు కూడా చాలా ఎక్కువగానే అవుతుందంట రైతులకి. కొంతమంది అయితే చేత్తో తీస్తూనే మళ్ళీ కత్తితో కూడా పక్క పక్కన ఇలా చక్కగా లూజ్ చేసుకుంటూ మట్టిని గడ్డది పీకుతున్నారండి. చూపిస్తాను మీకు. మనం కూడా టెర్రస్ గార్డెన్లో వారానికి ఒకసారి మట్టిని గుల్ల చేసుకోవాలి అని చెప్పుకుంటూ ఉంటాం కదా. మొక్కల పెరుగుదల అనేది బాగుంటుంది, స్పీడ్గా ఉంటుంది, దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇలా మట్టిని గుల్ల చేసుకోవటం వల్ల కలుపు తీస్తున్నారు. అట్ the same time కత్తితో కొంచెం అంటే దున్నినట్లు అనమాట. ఇటువైపు అంతా కలుపు తీయటం పూర్తయిపోయిందండి. అయితే పొలాల్లో అంటే పల్లెటూరులో రైతులు ఇలా పొలాల గట్ల దగ్గర కూరగాయ మొక్కలు కూడా చాలా రకాలు పెట్టుకుంటూ ఉంటారు. బయట మార్కెట్ నుంచి కొనుక్కోవటం చాలా తక్కువగానే ఉంటుందండి. చాలామంది రైతులు చక్కగా ఉన్న ప్లేస్లోనే రకరకాల మనం తినే ఇంట్లోకి సరిపడా కూరగాయలు అనేవి పొలాల గట్ల దగ్గరే పండించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఒక సపోటా మొక్క కూడా ఉందండి, చూపిస్తాను. అసలు దీని ఏజ్ వచ్చేసి 4 సంవత్సరాలు అలా ఉంటుందంట. చెట్టు అంతా కూడా ఎంత బాగా కాపు వచ్చిందోనండి. ఆకుల కంటే కూడా కాయలే ఎక్కువగా కనపడుతున్నాయి. మీకు దగ్గరగా చూపిస్తాను, చూసారా? చాలా కాయలు ఇలా చెట్టునే మనకు కనపడుతున్నాయి. అలాగే ఆ చెట్టు మొదలను కూడా చుట్టూరు కూడా ఎన్ని కాయలు నుండి రాలి కింద పడి చాలా హ్యాపీగా అనిపించింది చూడటానికి కూడా. అంత మంచిగా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చిందనమాట. మా పిల్లలు చెప్తున్నారండి, ఈ కాయలు మనం వరిగడ్డిలో వేసి పండించుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి. అంటే పచ్చికాయలు ఇలా రాలి పడిపోయినా లేదంటే తయారైన కాయల్ని మనం కొంచెం పచ్చిగా ఉన్న కాయల్ని తీసుకెళ్ళి ఇంట్లో వరిగడ్డి ఉంటుంది కదా, వరి కోసేసిన తర్వాత వచ్చిన గడ్డిలో వేసి పండేసుకోవచ్చు, చాలా స్వీట్గా ఉంటాయి కాయలు అని చెప్తున్నారు. త్వరగా కూడా పండుతాయంటండి.
చాలామంది టెర్రస్
టెర్రస్ గార్డెన్లో కూడా సపోటా చెట్లని పెంచుతున్నారండి. కాయలు కూడా హార్వెస్ట్లు తీసుకుంటున్నారు. అయితే మనకి ప్లేస్ ఉంటే ఇలా నేల మీద వేసుకుంటే చాలండి. చూసారు కదా, వేర్లు అవి బాగా స్ప్రెడ్ అయ్యి అసలు 4 సంవత్సరాల్లోనే ఎంత మంచిగా కాపు అనేది వచ్చిందో. ఆకుల కంటే కూడా కాయలే ఎంత ముద్దుగా కనపడుతున్నాయనండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు ఉన్నాను అనమాట ఈ మొక్క దగ్గర.
వేసవికాలంలో ఈ చెట్టు కింద కూర్చోటానికి మనకి నీడగాను ఉంటుంది, కాయలు అలా వస్తాయన్నమాట. సో చాలామంది పల్లెటూరు వాళ్ళు తోటల్లో ఇలా గట్ల మీద చక్కగా పండ్ల మొక్కల్ని ఎక్కువగా పెంచుతూ ఉంటారు. సో వీటితో పాటుగా చూసారా ఇక్కడ చాలా రకాల కూరగాయ మొక్కలు కూడా వేశారండి అంకుల్ గారు. ఇవన్నీ కూడా బెండ మొక్కలు, ఇక్కడ కంద కూడా ఉంది చూసారా. అయితే కొంచెం ఇలాంటి ఓపెన్ ప్లేస్లో మనం నేల మీద పెట్టుకున్నప్పుడు కలుపు ఎక్కువగా పడుతూ ఉంటుందండి. వీళ్ళు కలుపు పట్టకుండా మొక్క మొదలన కవర్ వేసి, అంటే కలుపు పట్టకుండా వేస్తారు చూసారా, వాటిని ఏమంటారు నాకు తెలీదు. మొక్క మొదలన చూసారా బెడ్ లాగా చేసి చక్కగా ఆ బ్లాక్ కలరు కవర్ వేసేసి తర్వాత మొక్కలు అవి వేశారండి. అన్నీ కూడా పూత మీద ఉన్నాయన్నమాట. వంగ మొక్కలన్నీ కూడా, బెండ, వంగ మొక్కలు, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేశారు.
పచ్చిమిర్చి మొక్కలు.
కూడా పూత దశలో ఉన్నాయన్నమాట. మా అమ్మగారు వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి ప్లేస్లో, అంటే ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ చాలా రకాల కూరగాయలు పాదులు, అలాగే ఈ వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటి వెరైటీలు చాలా రకాలు పెట్టారనమాట. అన్నీ కూడా హార్వెస్ట్లు కూడా వస్తున్నాయి. నేను నెక్స్ట్ ఒక హార్వెస్ట్ చేద్దాము అని చెప్పి, అంటే కూరగాయలు చాలా రెడీ అయ్యాయి అనమాట. అవన్నీ కూడా నేను నెక్స్ట్ ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. టొమాటోలకి చూసారా పందిర్లు ఎలా వేశారో, చిన్న చిన్న కర్రలు పాతి అటు ఇటు కూడా చక్కగా వైర్లు అవి కట్టారనమాట. ఇది వచ్చి గుమ్మడి పాదండి. ఇలా రకరకాల కూరగాయ మొక్కలు, పాదులు ఇవన్నీ కూడా చక్కగా వేశారనమాట. టెర్రస్ గార్డెన్లో కూరగాయలను పండిస్తూ హార్వెస్ట్లు వీడియోస్ ఇలాంటివి పోస్ట్ చేస్తున్నప్పుడు చాలామంది మీకు కోతులు రావా, కోతులు బెడద లేదా మీకు అని చెప్పి కామెంట్స్లో అడుగుతుంటారు. మాకైతే టెర్రస్ గార్డెన్లో అంటే మా ఊర్లో అయితే కోతులు అవి చాలా తక్కువ అండి. ఎప్పుడన్నా ఒకటి రెండు అలా తప్పుకుపోయి వస్తేనే కానీ కోతులు అవి లేవు. కానీ పాపం ఈ మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం ఎక్కువగా వస్తూనే ఉంటాయండి. ఇంటికి ఎదురుగానే కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళు తోలుతూ ఉంటారు. ఇంకా కాపలాగా కొంచెం చూసుకుంటూ ఉంటారనమాట. కొంచెం పెద్ద పెద్ద శబ్దాలు అవి చేస్తూ బెదర కొడుతూ ఉంటారు. ఇక్కడ కీరా దోశ పాదు పెట్టారండి అంకుల్ గారు వాళ్ళ తోటలో. చూసారా చాలా కాయలు కోతులు అవి పాడు చేసేసాయంట. కొన్ని కాయలు అయితే హార్వెస్ట్కి కూడా రెడీ అయ్యాయి. నేల మీద పాదు కదా ఎంత బలంగా వచ్చిందో చూసారా. ఈ సంవత్సరంలో మన టెర్రస్ గార్డెన్లో కీరాదోస పాదును కూడా పెట్టాను. తీగలవి రావటం ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. కొన్ని కాయలు చూసారు ఇలా కోతులు, ఇలా చిలకలు, ఉడతలు ఇలాంటివన్నీ కూడా పాడు చేసేస్తూ ఉన్నాయి. వెల్లుల్లిపాయ తోటను చూద్దాము అని చెప్పి సరదాగా సాయంత్రం టైంలో వెళ్ళామండి. ఇంకెలాగో వీటన్నింటినీ మీకు కూడా, అంటే ఆ పల్లెటూరు వాతావరణాన్ని మీకు కూడా చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేశాను అనమాట. సాయంత్రం టైంలో కాసేపు అలా అలా తిరిగి అవన్నీ చూసి ఇంకింటికి వచ్చేసాము. ఇదండి ఈరోజు వీడియో. Thanks for watching.